ఈ అమ్మాయా? చిన్నమ్మాయిగా?
ఇటే ఇటే మేడం.
కొద్దిగా వెనక్కి వెనక్కి వెళ్ళండి
సార్, మీరు కూడా వచ్చేయండి సార్. మేడం సార్ మీరు రండి సార్. మేడం
సార్ మీరు కానీ ముందుకు రండి కానీ రా కానీ పెట్టే కోట నన్ను పెట్టండి.
సార్ చూడండి. ఓకేనా?
ఒకటే అంటే కానీ
ఎవరు వచ్చారు
మేడం మీరు
సార్?
Okay okay madam.
వచ్చాను మేడం.
సైడ్ రామ్మా, సైడ్ రా నేనా, సైడ్ రా, సైడ్ రా తల్లి.
సార్
దోశ దోశ అంట.
ఓ ఓ అట్ట పో, అట్ట పో మానవా.
సైడ్ సైడ్ చేయిలు చేయిలు అడ్డం పెడద్దండి.
అట్రా అమ్మా, అట్రా అట్రా, ఆడ పోండి మా తల్లి.
మేడం వచ్చాను మేడం, ఇట్ట
అట్టా ఇట్టా కాకుండా వీడియోలో ఉండుపా, అట్లా వెళ్ళిపోయామ్మా. సార్ చేయని చేయని నాన్న, నాయన జరుగు.
Side side.
రండి మేడం ఇట్టా.
మేడం మీరు వచ్చాను సర్రని వచ్చాను మీరు.
ఓ అశోక్ అన్న, సార్ని మేడం పిలుచుకోవచ్చు.
ఇద్దరు రండి, కలిసి రండి. ఆయన రానేలేరు.
ప్లీజ్
సార్ ముగ్గురు కలిసి వచ్చేయండి అట్ట.
ముగ్గురు కాదు.
మేడం వచ్చేయండి.
నువ్వు యో దేవుడా,
సార్ వచ్చాను సార్.
అంతే, అట్టే రమ్మన్నా చాలు.
రండి రండి, అట్టే వచ్చాను.
ఈయనెవరు అప్పటి నుంచి వస్తున్నారు? ఎన్నిసార్లు వస్తారు?
అరే
Gate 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 madam madam ఇట్ట ఇట్ట
ఇట్ట ఇట్ట సార్, ఇట్ట ఇట్ట మేడం, ఇట్ట సార్ రండి sir.
Sir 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 madam కొంచెం
అది కవరు
రే రే siva,
సి ఎగస్ట్రాల్ ఇద్దరే siva పడిపోతుంది, గుర్తుపెట్టుకో. చెప్పిన తప్ప ఉన్నావరా అన్న.
గేట్ గేట్ వేసేయండి, గేట్ వేసేయండి.
అక్కడ ఆది పిలిచి వస్తాడు ఇల్లు ఆడ సెపరేట్ సెట్ చేశారు అక్కడ. రండి మేడం, నిలబడుకో. ఇది వీడియో వచ్చేసింది, వీడియో కట్ చేసుకోండి. రండి, కార్ వచ్చేసింది, రండి.
ఓకేనా siva?
ఉండరా?
సార్ వచ్చేయండి సార్.
సార్ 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 ఎవరెవరు ఫోటో
ఓ
మేడం
ఎవరు
సార్ సార్
చాలు సార్ చేతు ఇప్పటికే హెవీ.
మోహన్ మోహన్
ఏ బాబు రే చేతు ఫోన్ వస్తుంది సార్. నేను నిలవకుండా సైట్గా వచ్చాను సార్.
మాతోనే వచ్చేయండి సార్, మేము మా వెనకలే వచ్చేసాను
సార్ వైర్ వస్తుంది.
సార్ ఆగద్దండి, క్రౌడ్ ఎక్కువ ఉంటారు.
ఓ ఓ
ఆయా పక్కరా.
తోయిద్దండి.
మాతోనే వచ్చేయండి సార్ మీరు.
అయ్యా అయ్యా
ఈ టెక్నిక్ బాగుందిగా.
వెనక.
ఇదే ఫాలో అవ్వాలి సార్, లేదంటే అవ్వదు.
వచ్చేయండి సార్, ఇట్టే మాతోనే వచ్చేయండి, వచ్చేయండి, మేము పిలుచుకెళ్ళిపోతాం రండి.
వచ్చేయండి సార్, వచ్చేయండి సార్.
ఈ పాప అందరూ
సార్ వస్తాను, మీరు నిలవకూడదు మేడం, వచ్చేది నడుస్తా వచ్చేది.
పాప ఇంకా వెనక్కి పో.
మీరు నిలిపోయినా అంటే చుట్టుకునేస్తారు.
రండి సార్.
Sir sir don't stop.
అయిపోయినారు, మీరు నిలిచినారంటే తొక్కేస్తారు.
సార్
తిరగండి తిరగండి తిరగండి, చూసి తిరగండి.
అట్టే అట్టే బా.
సార్ ఇటు వచ్చాను సార్.
ఓ గురు
అలవాటు అలవాటు మేడం, అలవాటు మేడం.
అన్నీ ఆలోచన.
తెలిపిస్తారు
ఉన్నాను మేడం.
వచ్చా రావాలి రావాలి సార్, వచ్చేయాలి.
ఓ గేట్ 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 నా
చేతు నీ ఫోన్ వస్తుంది.
గురు, వేసే గురు.
ఓ స్వామి అయింది.
సైడ్ వచ్చేయండి.
ఇట్రా.
ఇప్పుడు తీసుకోండి మన వాళ్ళు.
ఇంకే అయిందా మేడం?
అది.
ఇప్పుడు తీసుకోండి ఫోన్లో.